బాలుగాడు కూడా వచ్చి ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడకండి, మీరు సైలెంట్గా ఉండండి, నేనే వెళ్ళి వాళ్ళని పిలుస్తాను అని చెప్పాను. కానీ నీ ఇష్టం, నీకు నచ్చినట్టు చేసుకో అని చెప్పి సురేంద్ర చెప్తాడు. శోభ పసుపు కుంకుమని కాస్త తీసుకుని వెళ్ళి, అమ్మ శృతి, నీకు పుస్తెల తాడు మార్చాలి, ఎల్లుండే పంతులు గారితో ముహూర్తం పెట్టించాము, మీరంతా తప్పకుండా రావాలి అని అందరినీ పిలిచి అందరికీ బొట్టు పెట్టి, ప్రభావతి నువ్వు కూడా రావాలి అనగానే అలాగే వదిన గారు అని చెప్పి ఇంకా అంతా కూడా చెప్తారు. చెప్పేసరికి ఎల్లుండే రావాలి, మీరంతా తప్పకుండా రావాలి, బాలు ఏమీ అనుకోకు బాబు, నువ్వు కూడా రా అని చెప్పనేసరికి అలాగేనండి అని చెప్తాడు బాలు. అయితే అంటే ఒకరిని పిలిచి ఒకరిని పిలకపోతే శృతి ఊరుకోదు కదా. సో అందరినీ పిలిచేసరికి సరే మమ్మీ అని చెప్పాను. కానీ మీరు రేపే బయలుదేరి వచ్చేసేయండి అనగానే సరే మమ్మీ అని చెప్పి ఇంకా రవి శృతి మా రేపే బయలుదేరి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఎల్లుండి అందరూ కూడా రెడీ అయ్యేసరికి బాలు కారు మాత్రమే ఉంటుంది. ఒరే బాలు, కారు ఒకటి సరిపోదు కదా, మరి రాజేష్ కారుని పిలిపించకపోయావా అని చెప్పాను. కానీ ఎందుకు నాన్న, మనమంతా ఈ కారులో వెళ్తాం, పార్లలమ్మ పార్లలమ్మ మొగుడు వేరే కారులో వస్తారులే అని చెప్పాను. కానీ ఎందుకురా అలాగా, రాజేష్ని రమ్మని ఫోన్ చేయని చెప్పనేసరికి ఆల్రెడీ ఫోన్ చేశాను నాన్న, వాడు వస్తున్నాడంట, ట్రిప్కి వెళ్ళాడంట, ట్రిప్ పూర్తవగానే వస్తాను అని చెప్పాడు అని చెప్పనేసరికి ఏం అవసరం లేదులే మామయ్య, మేము క్యాబ్లో వెళ్ళిపోతాం అనగానే ఈ పౌరుషానికి ఏమీ తక్కువ లేదు అంటూ ప్రభావతి అనేసరికి నోరు మూసేస్తుంది రోహిణి. ఈలోపు రాజేష్ రానే వస్తాడు. రాజేష్ రావడంతో ఇంకా మొత్తం అంతా కూడా బయలుదేరతారు. ఇంకా అంతా బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత రండి రండి అని చెప్పి లోపలికి పిలుస్తారు. వచ్చారా మీ వాళ్ళు, మీ అత్తింటి వాళ్ళు వచ్చారమ్మా శృతి అనగానే వచ్చారా ఆంటీ అని చెప్పనేసరికి వీళ్ళేనా మీ అత్తింటి వాళ్ళు అని చెప్పి మాట్లాడతారు. వాళ్ళే, ఏ వాళ్ళైతే ఏమైంది అని చెప్పి శృతి అనగానే ఏమీ లేదమ్మా ఏమీ లేదు అని చెప్పి మామూలుగానే మాట్లాడతారు. ఇంకా మామూలుగానే మాట్లాడేసిన తర్వాత ఏంటి పిలవగానే పిలిచిన వెంటనే బయలుదేరి వచ్చేసారు, వచ్చేటప్పుడు ఆ మెడలో ఏవైనా వేసుకునైనా రావచ్చు కదా అంటూ మాట్లాడేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ అంతే మరి నువ్వేనమ్మా పెళ్లి చేసావంట కదా తీసుకువెళ్ళి అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి అని చెప్పనేసరికి అయినా వాడికి ఈ అమ్మాయికి బుద్ధి లేదు శృతికి, ఎవరిని చేసుకోపడితే వాళ్ళనే చేసేసుకుంటుంది, ఎవరిని తీసుకొచ్చి పెళ్లి చేయమని చెప్పినా పెళ్ళిళ్ళు చేసేస్తావమ్మా, నువ్వేదో పెద్ద పెద్ద తరహాల మనిషిలాగా, అయినా నీకెందుకు పెద్దవాళ్ళకి చెప్పాలి కదా, నువ్వే పెద్దరికం తీసుకుని మరీ పెళ్లి చేసావంట కదా, అందుకే మా శృతి జీవితం ఇలా ఉంది, లేదంటే కోటీశ్వరరాలు కూతురు ఎంత చక్కగా ఉండేదో, కాలు కింద పెట్టకుండా చూసుకునేది, ఇంకా ఉద్యోగం చేస్తూనే డబ్బులు సంపాదించుకునే పరిస్థితి అంట కదా అని చెప్పనేసరికి అవును తనే చేసింది, ఏమైంది అని చెప్పాను కానీ ఏమీ లేదు, ఈవిడ పెద్ద తోటికోడలు, ఈవిడ చిన్న తోటికోడలు బాగానే ఉన్నారు. ఒకరి మెడలోని బంగారపు తాడు లేదు, అన్నీ పసుపు తాడులోనే కనిపిస్తున్నాయి. అందుకే కదా మా అమ్మాయికి బంగారపు తాడు గుప్పించేస్తున్నాను, వాళ్ళలో దూరంగా ఉండాలి కదా నా కూతురు అని చెప్పి శోభ చెప్పేసరికి ఏంటిది ఎందుక నాన్న ఇక్కడికి పిలిచారని కానీ ఒరే సైలెంట్గా ఉండు, గొడవ పెట్టుకుంటే గొడవ పెట్టుకున్నట్టే ఉంటుంది. మనల్ని పిలిచారు, పిలిచినప్పుడు మనం చక్కగా ఉండి వెళ్ళిపోవాలి, అంతే తప్ప వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదు, అర్థం చేసుకోరా అని చెప్పాను. కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి ఊరుకుంటున్నాను నాన్న, లేదంటే నేను అసలు ఊరుకునేవాణ్ణే కాదు అని చెప్పి ఇంకా బాలు అనేసరికి ఏంటి డాడీ మీనాను అవమానిస్తున్నారేంటి అని చెప్పాను. కానీ మరి అవమానించకపోతే ఏం చేయాలి? ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఈ అమ్మాయి కదా, ఈ అమ్మాయి పెళ్లి చేయడం వల్లే కదా ఇదంతా జరిగింది. ఈ అమ్మాయి గనక ఆ రోజు పెళ్లి చేయకపోయి ఉంటే మీ ఇదంతా జరుగుండేదా అని చెప్పి అనేసరికి ఏంటాడి ఏం మాట్లాడుతున్నారు, మీనా ఏం చేసింది అని చెప్పాను. కానీ అందుకే శృతి ఇక్కడికి వస్తానంటే వద్దని చెప్పాను, మా వదిన ఏం తప్పు చేసిందని మా వదిన్ని తప్పు పడుతున్నారు మీ వాళ్ళంతాను అని చెప్పాను. కానీ రవి నేను మాట్లాడుతున్నాను కదా, మీనానంటే నేను చూస్తూ ఊరుకుంటానా? మీనా అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, అలాంటి తప్పుడు మీనానంటే నేను ఎందుకు ఊరుకుంటాను? ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నారు? నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కరెక్టే, దాంట్లో మీనా తప్పే ఉంది. మా పెళ్లి చేసిందా? ఎవరు చెప్పారు మీనా మా పెళ్లి చేసిందని? మా పెళ్లి మీనా చేయలేదు, మేమే మీనాని మా పెళ్లిలో బలి పశువుని చేశాము. దానికి ఎప్పటికీ మీనాకు క్షమాపణ చెప్తూనే ఉండాలి, ఎందుకంటే మీనానే తప్పు పట్టారు కాబట్టి. నిజానికి ఆ రోజు పెళ్లి చేసింది మీనా కాదు, మాకు మేమే పెళ్లి చేసుకున్నాం. కేవలం రవి మీనాను తీసుకొచ్చి ఆశీర్వాదం కోసం తీసుకొచ్చాడే తప్ప నా మెడలో తాళి కట్టేటప్పుడు కానీ ఎప్పుడు కూడా మీనా లేదు. మీనాని కింద బయట ఉండమని చెప్పి లోపల పూజ పెళ్లి జరిపించేశారు. నా మెడలో 3 ముళ్ళు వేసిన తర్వాత కానీ మీనాకు మేమిద్దరం పెళ్లి చేసుకుంటున్నామన్న విషయం తెలీదు, వాళ్ళింట్లోనూ అర్థం చేసుకోలేదు. తర్వాత తర్వాత ఏయో ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యి అంతా బాగానే ఉంది. ఇప్పటికీ మీకు తెలియదు కదా ఆంటీ, బాలు మీకు తెలియదు కదా, మీనా మా పెళ్లి చేసింది అనుకుంటున్నారు కదా, మా పెళ్లి చేయలేదు, మేమే పెళ్లి చేసుకున్నాము. కేవలం సాక్షి సంతకం మాత్రమే పెట్టింది, అది మా బలవంతం మీద. ఏంటి డాడీ ఏం మాట్లాడుతాం, మీనా మీనా అంటున్నారా? మీనాని ఎందుకంటారు డాడీ? పెళ్లి చేసుకుంటే మీరు వదిలేశారేమో కానీ మీనా నన్ను తోడబుట్టిన చెల్లెల్లా చూసుకుంది. ఆ రోజు సంజు నుంచి నన్ను కాపాడింది మీనా. మీనా గనక ఆ రోజు ధైర్యం చేసి నన్ను కాపాడకపోయి ఉంటే ఈరోజు మీ కూతురు మీ కంటి ముందు కనిపించేదా? ఆ సంజు సంబంధాన్ని తీసుకొచ్చి నా ప్రాణాలు తీయడానికి కూడా మీరు వెనకాడలేదు.
ఆస్తి కోసం, అంతస్తు కోసం, స్టేటస్ కోసం చూసారే తప్ప మీ కూతురు భవిష్యత్తు గురించి చూడలేదు. ఆ సంజు ఎలాంటి వాడు, ఎలాంటి మనస్తత్వం గలవాడు, ఎలాంటి మెంటాలిటీ ఉన్నవాడు అని మీరు ఆలోచించలేదు. కానీ సంజునిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. నేను రవితోనే నా జీవితం అనుకుని రవితోనే ఇంట్లోంచి వచ్చేసాను. అది ఇందులో మీనా తప్పే ఉంది. మీనాని తప్పు పడితే ఎందుకు చూస్తూ ఊరుకుంటాను? ఏంటి బాలుగారు మీ ఆవిడ్ని అంటుంటే చూస్తూ ఊరుకుంటారేంటి అని చెప్పాను. కానీ అదే చూస్తున్నాను, ఏ గొడవలు పెడితే నేనే గొడవ పెట్టినట్టుగా ఉంటుందని మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను డబ్బుడమ్మా అని చెప్పి బాలు అనేసరికి మీరేం మాట్లాడక్కర్లేదు, నేను మాట్లాడినా వాళ్ళు నోరు మూస్తారు. మీనాని ఎవరైనా ఏమైనా అంటే అస్సలు ఊరుకోను. మా అత్తగారంటేనే ఊరుకోను నేను. మీనాని ఏమైనా తప్పుగా మాట్లాడితే మీరంటే ఎలా ఊరుకుంటాను? మీనా నా సొంత అక్క, నా సొంత అక్కని ఒక్క మాట అన్నా కానీ నేను అస్సలు ఊరుకోనంటూ శృతి గట్టిగానే చెప్పేసరికి, అమ్మ శృతి ఏదో తప్పైపోయింది, మీ డాడీ కోపం లేదా అన్నారు, వదిలేసే మీనా, సరే నీకు అక్కే, అక్కలాగే చూసుకో, ఇంకా ఇబ్బంది పడకు, నువ్వు ఈ కార్యక్రమం పూర్తిగా జరగనివ్వు, లేదంటే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది. పుస్తెల కార్యక్రమం ఆగకూడదమ్మా, అసలే నీ మెడలో పుస్తెలు కూడా తీశారు అని చెప్పనేసరికి శృతి కూర్చో అమ్మా అని చెప్పి సత్యం చెప్తాడు. ఇంకా సత్యం చెప్పడంతో కూర్చుంటుంది. మీనా అయితే సైలెంట్గా ఉంటుంది. మీనా నువ్వు బాధపడకు, నిన్ను నేను ఎవరి చేత ఒక్క మాట అననివ్వను, నువ్వేం తప్పు చేసావని నిన్ను అనడానికి నిన్ను వాళ్ళని ఎందుకంటారు అని హక్కు అధికారం ఎవరికీ లేదు, నిన్ను ఒక్క మాట అనడానికి కూడా ఎవరికీ సరిపోరు అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది శృతి అయితే. ఇంకా అంతా కూడా జరిగిపోతుంది. జరిగిపోయిన తర్వాత ఇంకా నేను వెళ్ళొస్తాను, ఇంకెప్పుడు నన్ను ఈ ఇంటికి పిలవకండి అని చెప్పాను. కానీ అమ్మ మీనా నిన్ను ఏదో అన్నామని మా శృతి మా మీద కోపగించింది, మమ్మల్ని క్షమించమ్మా అంటూ శోభ మాట్లాడేసరికి నేను ఎదుటి వాళ్ళ నుంచి క్షమాపణ కోరుకోనండి, నేను తప్పు చేయలేదు కాబట్టి ఇంకా నేను ఏం మాట్లాడలేదు, పెద్దవాళ్ళకి విలువనిచ్చాను కాబట్టి సైలెంట్గా ఊరుకున్నాను, అంతే తప్ప నేను తప్పు చేసినట్టు కాదు అని చెప్పి మీనా అనేసరికి ఏ బట్టలు తెచ్చావు కదా అనగానే ఎవరికి ఏమీ అవసరం లేదు, మీరు పుస్తెలతాడు ఫంక్షన్కి పిలిచారు వచ్చాము, మాకెవరికి ఏ బట్టలు అవసరం లేదు అని చెప్పి బాలు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఎందుకండి ఊరుకోవచ్చు కదా, జరిగిందేదో జరిగిపోయింది, అమ్మాయిని అలా కంటి నీళ్ళతో పంపిస్తారా అని చెప్పాను. కానీ కడుపులో రగిలిపోతుంది, ఏం చేయమంటావు అంటూ సురేంద్ర కాస్త తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు శోభ ఏం చేస్తుంది? క్షమాపణ అడుగుతుందా? మీనా పట్ల శృతి కన్సర్న్ చూసి బాలు శృతిని ఇక మీదట ఏమీ అనకుండా ఉంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.